ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. బ్యాక్ పార్ట్ ఏదైతే ఉందో దాన్ని యాస్టీస్గా వేసేసుకోండి. క్రాస్గా వేసుకోవాలి. ఇలా క్రాస్గా వేసుకుని ఇది యాస్టీస్ ఎలా ఉందో అలా డ్రా చేసేసుకోండి. స్కేల్ ఉంటే స్కేల్ యూజ్ చేయండి. ఇలా డ్రా చేసుకోండి. ఇలా యాస్టీస్ కట్ చేసుకోండి. ఇలాగే డ్రా చేసేసుకోవాలి. ఇలా డ్రా చేసుకుంటే మనకి పర్ఫెక్ట్గా వస్తుంది. ఇలా ఎలా ఉందో అలా యాస్టీస్ గీసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ మనం ఇది ఏదైతే పెట్టుకున్నామో ఇక్కడ ఒక మార్క్ చేసుకోండి. ఇలా వేలు పెట్టుకోండి. అప్పుడు దీన్ని తీసేసుకోవాలి. ఇప్పుడు ఇలా దీని సహాయంతో చివరి వరకు ఒక్కొక్క లైన్ గీసేసుకోండి. ఇలా లైన్ గీసేసుకొని మనం లోతు హాఫ్ ఇంచ్ తీసుకుంటాం కదా, హాఫ్ ఇంచ్ చూసుకొని టేప్ సహాయంతో టేప్ తీసుకొని హాఫ్ ఇంచ్ చూసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ ఇక్కడ వరకు పెట్టుకొని పైనుంచి కింద వరకు ఇలా పెట్టేసుకోండి. హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని ఇలా హాఫ్ ఇంచ్ ఇక్కడ ఇక్కడ కొంచెం లోతు వచ్చేలాగా చివరికి ఇంకా ఇది కవర్ అయిపోయేలాగా కలిపేసుకోవాలి. ఇక్కడే కొంచెం లోతు అనేది రావాలి. ఇంక ఇలా ఈ చివరికి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మనం మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ సహాయంతో దీని యొక్క మెజర్మెంట్లు గీసేసుకుందాం. ఇలా మనం ఇక్కడ హాఫ్ ఇంచ్ వదులుకున్నాం కదా, ఈ హాఫ్ ఇంచ్ కూడా ఇలా ఒక లైన్ గీసేసుకుని ఫ్రంట్ది ఏదైతే ఉందో ఇది ఇది మెడ వైపుకి యూజ్ చేయాలి. మనం ఉక్సిల్ వైపునే ఎక్కువ యూజ్ చేస్తాం మనం ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకునేటప్పుడు. ఇలా ఈ చివరి నుండి ఇక్కడ వరకు ఇలా పెట్టేసుకోండి. ఇలా ఒక లైన్ గీసుకొని ఇప్పుడు దీన్ని కరెక్ట్గా ఇలా ఒక లైన్ గీసేసుకోవాలి. ఈ ఫ్రంట్ పార్ట్ ఏదైతే ఉందో ఇక్కడ నుండి ఈ పై వరకు పెట్టేసుకుని ఇక్కడ మనం ఎక్కడ వరకు అయితే గీత గీసుకున్నామో అక్కడ నుండి ఇక్కడ వరకు ఎక్కువగా సాగదీయకుండా ఇలా లూజ్గా పట్టుకుని ఒక లైన్ గీసుకోండి. ఇలా ఒక లైన్ గీసుకున్న తర్వాత మనం ఎక్స్ట్రా కుట్లోకి వెళ్ళిపోవడం కోసం ఒక హాఫ్ ఇంచ్ కానీ వన్ ఇంచ్ కానీ తీసుకుంటే సరిపోతుంది. ఇలా తీసుకుని దీనిని చివరి వరకు ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇలా చివరి వరకు ఒక లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఉక్సిల్ వైపు ఏదైతే ఉందో ఇలా ఈ ఉక్సిల్ వైపుని ఇక్కడ నుండి ఇక్కడ వరకు ఇలా పెట్టేసుకుని ఇక్కడ మనకి సేప్ బద్ద ఎక్కడి వరకు ఉందో అక్కడ వరకు ఒక లైన్ గీసుకోండి. అక్కడ వరకే కరెక్ట్గా ఒక లైన్ గీసేసుకోండి. ఇలా గీసేసుకుని ఎవరికైనా సరే అన్ని ఖర్చులకి ఒకటిన్నర సరిపోతుంది. ఒకటిన్నర పెట్టేసుకోండి. ఒకటిన్నర పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనకి ఉక్సిల్ వైపు ఇక్కడ ఏదైతే ఇది వేశారో ఇక్కడ నుంచి ఇలా పట్టుకుని ఇక్కడ లైన్ గీసుకున్న దగ్గరికి మనం కొంచెం ఒక హాఫ్ ఇంచు ఇలా మనం ఇది వేయడానికి డ్రా చేసుకోవాలి. ఉక్సిల్ తాళ్ళు పట్టి కోసం ఇలా హాఫ్ ఇంచ్ డ్రా చేసుకుని దానిపైన దాని పక్క నుంచి ఇలా ఎక్కడి వరకు వచ్చిందో అక్కడ వరకు ఇది ఇలా ఒక లైన్ గీసుకోండి. తర్వాత మనకి ఏదైతే కప్ ఇచ్చాడో దాన్నే మన దగ్గర ఉన్న టేప్ యూజ్ చేసుకొని అది ఎంతవరకు ఉందో చూసుకొని అదే ఇక్కడ గీసేసుకోండి. ఇది కూడా ఒకటిన్నరే వచ్చింది. మీది ఎంతైతే ఉందో ఆ మెజర్మెంట్ తీసుకోండి. ఇక్కడైతే ఇది ఒకటిన్నర వచ్చింది. ఇలాగే ఇటు ఇటు ఒకటిన్నర ఒకటిన్నర తీసేసుకోవాలి. ఇలా ఒకటిన్నర ఒకటిన్నర తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం ఫ్రంట్ వైపు చూస్తున్నాం కాబట్టి ఫ్రంట్ వైపు ఏదైతే ఉందో ఎదరి భాగం ఎదరి భాగం పట్టుకుని ఇలా బ్లౌజ్ చూసుకొని ఇలా సేప్ ఇది ఉంది కదా, దీని యొక్క ఇది ఈ సేప్ వదిలేవాలి, హ్యాండ్ వదిలేవాలి. ఈ మధ్యలో ఉన్నది ఏదైతే ఉందో అది ఇక్కడి నుండి ఇక్కడ వరకు ఇలా పెట్టేసుకోవాలి.
ఇలా పెట్టుకుని కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచ్ వదులుకోండి. ఇలా హాఫ్ ఇంచ్ వదులుకోండి. ఇది ఇప్పుడు ఈ లైన్లోకి గీసుకోవాలి మనం. దీనికోసం ఇది కూడా మనం యాస్టీజ్ ఈ బ్లౌజ్ బ్లౌజ్కి ఎంతైతే ఇచ్చాడో అంతే డ్రా చేసేసుకోవాలి. ఇలా చూసుకోవాలి. ఇక్కడ నుండి ఇలా పెట్టేసుకుని ఇక్కడ వరకు ఇక్కడ ఒక మార్క్ గీసుకొని ఇలా డ్రా చేసేసుకోవాలి. మనకి ఎలాంటి తేడా రాదు. యాస్టీజ్ ఈ కప్ ఎలా అయితే ఇచ్చాడో సేఫ్ అదే విధంగా సేఫ్ అనేది వచ్చేస్తుంది. ఇలా ఒక చిన్న లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి ఒక లైన్ డ్రా చేసుకోండి. ఇలా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇక్కడ హాఫ్ ఇంచ్ తీసుకుని దీన్ని షేప్ గీసుకోవడానికి కోసం మనం హాఫ్ ఇంచ్ ఇలా తీసుకోవాలి. ఇలా హాఫ్ ఇంచ్ తీసుకుని అక్కడ ఒక లైన్ గీసుకుని దానిని కరువు తిప్పుకోవాలి. ఏదైతే ఉందో ఇలా రౌండ్ వచ్చేలాగా రౌండ్ షేప్ ఇలా లోపలికి చిన్నగా తిప్పుకుంటూ ఇలా కలిపేసుకోవాలి. అప్పుడు మనకి రౌండ్ అనేది షేప్ బాగా వస్తుంది నీట్గా. ఇలా తిప్పేసుకుంటే అంతేనండి. ఇప్పుడు దీన్ని మనం నీట్గా కట్ చేసేసుకోవడమే. ఇలా చూసుకోండి ఇది ఎలా వచ్చిందని. ఇలా ఇంకా కట్ చేసేసుకోవడమేనండి. ఇప్పుడు ఇంక ఇది ఎలా ఉందో అలా కట్ చేసేసుకోవాలి. చూడండి ఎలా కట్ చేస్తున్నారో కూడా ఇలా సరిగ్గా కట్ చేసుకోండి. మనం సరిగ్గా కట్ చేస్తేనే నీట్గా కుట్టగలుగుతాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇది ఇలా తిప్పేసుకొని ఇలా ఇది ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇలా మనం ఏదైతే లోపలికి తీసుకున్నాం కదా డ్రా, ఆ రెండో లైన్ మీద నుంచి కట్ చేసేసుకోవాలి. ఇలా కట్ చేసేసుకొని యువతల వైపు కూడా కట్ చేసేసుకోండి. ఇంక ఇలా కట్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి ఇలా అంతేనండి, ఇది ఫ్రంట్ భాగం. ఇప్పుడు మనం ఫ్రంట్ భాగం కట్ చేసుకున్నాం, బ్యాక్ కూడా కట్ చేసుకున్నాం, బ్యాక్ ఫ్రంట్ కట్ చేసుకున్నాం. ఇప్పుడు మనం హ్యాండ్స్ కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకుందాము. హ్యాండ్స్కి వచ్చేసి ఇక్కడ క్లాత్ ఏదైతే ఉందో దాన్ని ఇలా క్లోజ్ చేసేసుకోండి. ఇలా ఫోర్ ఫోల్డింగ్స్ వేసుకోవాలి. ఇలా క్లోజ్ అయ్యిందేమో ఆపోజిట్ ఉండాలి. ఇది ఏదైతే ఉందో ఇది మన వైపు ఉండేలా చూసుకోండి. ఈ ఎక్స్ట్రాస్ ఏదైతే ఉన్నాయో అవి సరి చేసుకోండి. ఇలా ఈ ఎక్స్ట్రాస్ని సరి చేసేసుకుని మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ సహాయంతో చాలా ఈజీ మెథడ్లో దీన్ని కూడా మనం కట్ చేసేసుకోవచ్చు, కటింగ్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ఇలా ఒక లైన్ గీసుకోండి బద్దె అతుక్కోవడం కోసం హ్యాండ్స్కి. ఇప్పుడు ఇది వచ్చేసి ఎక్కడ వరకు ఎక్కడ వరకు అయితే వచ్చిందో చూసుకోండి. వీలైతే మీరు ఎక్స్ట్రా కుట్టులో కూడా ఇక్కడే లైన్ గీసేసుకోవచ్చు. ఇలా ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇక్కడే టూ లైన్స్ కింద గీసేసుకోండి. ఖర్చుకి అలాగే బద్ద వేయడం కోసం టూ ఇంచెస్ తీసేసుకున్నాం. ఇప్పుడు మనం దీని మీద నుంచి కరెక్ట్గా పెట్టేసుకుని ఇలా చూస్తున్నారు కదా, ఇక్కడ ఏదైతే ఖర్చు ఇచ్చాడో అక్కడితో ఇలా డ్రా చేసుకున్నా సరిపోతుంది ఈ విధంగా. లేదు మీరు ఎక్స్ట్రా తీసుకుని ఉంచుకుంటాను అని అంటే ఇక్కడ నుంచి చూసుకుని ఇక్కడ వరకు పెట్టుకుంటే మనం ఎక్స్ట్రా తీసుకు ఇదేమో హాఫ్ ఇంచు పద్ది కోసం, ఈ హాఫ్ ఇంచ్ కుట్టు కోసం తీసుకున్నాం కదా, అప్పుడు ఇక్కడ నుంచి ఇలా పెట్టుకొని ఇది ఎక్కడ వరకు వచ్చిందో చూసుకుంటే సరిపోతుంది. ఇలా మనకి కరెక్ట్గా వచ్చింది చూడండి, ఇక్కడికి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఇలా స్ట్రైట్ లైన్ గీసేసుకోండి. ఇలా స్ట్రైట్ లైన్ గీసేసుకొని ఇక్కడ నుంచి త్రీ ఇంచెస్ కిందకి గీసుకోవాలి. లేదు అంటే మీ దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ హ్యాండ్ ఎలా అయితే ఉందో అదే విధంగా గీసుకున్నా కూడా మీకు పర్ఫెక్ట్గా హ్యాండ్ కటింగ్ అనేది వచ్చేస్తుంది. ఇలా పెట్టేసుకుని హ్యాండ్ ఏదైతే ఉందో ఇలా పెట్టేసుకొని ఇక్కడ వరకు ఒక లైన్ గీసేసుకొని ఇది ఎక్కడ వరకు ఉందో చూసుకోండి. ఇలా ఇక్కడ వరకు ఉంది కదా, ఇక్కడ ఒక లైన్ గీసేసుకుంటే మీకు ఇక్కడ నుంచి ఇక్కడికి కరెక్ట్గా ఇదిగోండి ఇలా గీసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇలా స్ట్రైట్ ఒక లైన్ గీసేసుకోండి. ఇప్పుడు ఈ టూ ఇంచెస్ ఏదైతే ఉందో అది చివర పెట్టేసుకొని ఈ టూ ఇంచెస్కి ఒక మార్క్ చేసుకోండి. ఇక్కడ నుంచి ఇలా గీసుకుంటే మనకి హ్యాండ్ షేప్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇదిగో ఇంతేనండి హ్యాండ్ కటింగ్. మన నాకు ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది, అక్కడ నేను ముక్కలో ఎక్స్ట్రాగా అతుక్కోవాలి. ఇప్పుడు ఇది ఒక హాఫ్ ఇంచ్ కిందకి దీని నుంచి ఇలా తీసేసుకున్నా మనకి కరువు అనేది వచ్చేస్తుంది. ఇంతేనండి, చాలా ఈజీగా మనం బ్లౌజ్ కటింగ్ చేసుకోవచ్చు. అలాగే హ్యాండ్స్ని కూడా చాలా ఈజీగా కట్ చేసుకోవచ్చు. ఇలా పెట్టేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కరువును కూడా మనం తీసేసుకోవచ్చు. ఇలా ఇది ఏదైతే ఉందో రెండిట్లకి మధ్యలో కట్ చేసేసుకున్న తర్వాత ఇది ఇలా పెట్టేసుకుని దీన్ని కూడా ఇలా కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇంతే. ఇప్పుడు మనం దీనికోసం ఇది ఇక్కడ మిడిల్లో ఒక టక్స్ ఇచ్చుకొని ఇక్కడ ఫ్రంట్ అని రాసుకోవాలి. ఇలా ఫ్రంట్ అని రాసుకుంటే ఇలా వస్తుంది. మీరు చూస్తున్నారు కదా, ఇది ఇటు సైడు ఇది ఇటు సైడు వస్తాయి. ఇక రెండు ఆపోజిట్, ఒకదానికొకటి ఆపోజిట్ ఉండాలి కదా, కరెక్ట్గా వచ్చేసింది. ఒకసారి కుట్టుకునేటప్పుడు చూసుకుంటే మనకి తెలిసిపోతుంది. ఇంతే ఫ్రెండ్స్ హ్యాండ్స్ కటింగ్ అయితే. ఇప్పుడు మనం hands back part front part cut చేసుకున్నాం కదా, ఇక ఇప్పుడు మనం షేప్ కట్ చేసుకోవాలి. షేప్ బద్ది అది ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఇలా మనకి ఒకటి క్లాత్ మిగులుతుంది కదా, దాన్ని తీసుకొని ఇలా ఈ ఎక్స్ట్రా పీసెస్ని కట్ చేసేసుకోండి. ప్రతి పీసు కూడా మనకి చాలా యూస్ఫుల్ అవుతుంది కాబట్టి దేన్ని వేస్ట్ చేయకూడదు. చూడండి, గమనించండి నేను ఎలా కటింగ్ వేస్తున్నాను. ఇంకా ఇప్పుడు ఉక్సిల్ వైపు ఏదైతే ఉందో ఈ షేప్ పట్టిని ఇక్కడ మనం ఖర్చు కోసం ఒక లైన్ గీసుకోండి. ఇలా ఒక లైన్ గీసుకున్న తర్వాత ఇలా ఈ చివరికి ఇది ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో చూసుకొని ఇక్కడ ఒక లైన్ గీసుకోవాలి. ఇలా ఒక లైన్ గీసుకొని దీనిపైన ఇంకొక లైన్ గీసుకోవాలి. తర్వాత ఇది ఖర్చుతో సహా ఎక్స్ట్రాగా తీసుకోండి. ఇది ఎక్కడి వరకు వచ్చిందో చూడండి, అక్కడికి ఒక మార్కింగ్ చేసుకోండి. ఇలా ఇక్కడ నుంచి ఒక చిన్న మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఏదైతే ఉందో ఇక్కడ ఒక మార్క్ చేసుకోవాలి. ఇలా కలిపేసుకోవాలి. ఇది ఎక్స్ట్రా దీని మీద నుంచి మనం ఇప్పుడు కట్ చేసుకోవాలి. ఇలా షేప్ని గీసుకుంటే సరిపోతుంది. ఇలా ఎక్స్ట్రా బాగానే కట్ చేసేసుకొని ఇలా కట్ చేసేసుకోవాలి. అంతే, చాలా ఈజీ బ్లౌజ్ కటింగ్ అనేది. ఇప్పుడు మనం లైనింగ్ బ్లౌజ్ కటింగ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు లైనింగ్ కూడా కట్ చేయడం ఎలాగో మీకు నేను చూపిస్తాను. ఇంతే అండి. ఇదిగో హ్యాండ్స్ అయితే ఇవి, దీనికి ఎక్స్ట్రా తీసుకోవాలి. కుట్టినప్పుడు నేను తీసుకుంటాను, ఖర్చులు ఎక్స్ట్రా అతుక్కుంటాను. మీరు కూడా అలా మీకు ఒకవేళ ముక్కలు పడితే అతకాలి. ఇదిగోండి హ్యాండ్స్ ఇంతేనండి మన యొక్క జాకెట్ కటింగ్ అయితే. ఇప్పుడు మనం లైనింగ్ని ఎలా కట్ చేయాలో చూద్దాము.